అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్ని. ప్రస్తుతం జనాలలో, రైతులలో ఒక ఆందోళన మొదలైంది. ఏదైతే మూడవ విడతకు సంబంధించినటువంటి రుణమాఫీ కాలేక మరి ప్రజలు చాలామంది ఇబ్బందులు పడతా ఉన్నారు. అసలు దీంట్లో ఎవరి తప్పిదం ఉంది, అసలు ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏంటిది, గతంలో ఎందుకు జరిగింది అనేటువంటి కొన్ని విషయాలని మీ ముందు నేను ఉంచదలుచుకున్నాను. అయితే గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ముఖ్యమంత్రి కేసీఆర్ పరిపాలించారు. అయితే ఈ 10 ఏళ్లలో కూడా ఒక్క రేషన్ కార్డు కూడా జారీ చేయకపోవడం వలన మధ్యతరగతి ప్రజలకు చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో మరి కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయడం అనేది జరిగింది. అందులో చాలామంది రైతులు కూడా నష్టపోయారు. తదనంతరం 2023-24 ఎన్నికలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మరి బహిరంగ సభలలో డిక్లరేషన్ చేసి దాదాపుగా 2 లక్షల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేస్తానని చెప్పేసి చెప్పింది. అనుకున్న దాని సందర్భంగా ప్రకారంగానే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నెలకొన్నది. మరి 10 సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఇవ్వకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేయడం వల్లనే ఇప్పుడు చాలా మంది రైతులకు రుణమాఫీ రాకుండా పోయింది అనేటువంటి ఒక ప్రశ్న కూడా ఈరోజు రైతుల్లో కొనసాగుతున్నది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పొందుపరిచి దాని విధి విధానాలు మరి ఖరారు చేయలేదు. అంటే కేవలం 2 లక్షలు చేస్తానని చెప్పింది, కానీ ఎంతవరకు చేస్తానని దాని విధి విధానాలు అనేది చేయలేదు. అందులో భాగంగానే ఈరోజు 2 లక్షల వరకు కూడా రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక మరొక వైపు కుటుంబ నిర్ధారణ కొరకే ఒక్క రేషన్ కార్డుకు సంబంధించిన కుటుంబం మీదనే 2 లక్షలు చేస్తా అన్నటువంటి ఇప్పుడు ఒక మాట మాట్లాడుతుంది ప్రభుత్వం. అయితే ఒకటే కుటుంబంలో ఇద్దరు కుమారులు కానీ లేదా మరి ఒకటే కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి లోన్లు ఉండేది ఉంటే మరి ఎవరిది ముందు కట్టాలి, ఎవరిది మొత్తం పూర్తి చేస్తేనే 2 లక్షల రుణమాఫీ అవుతున్నటువంటి ఒక అయోమయం కూడా రైతులలో ఉంది. ఇక కుటుంబ నిర్ధారణ కొరకు రేషన్ కార్డు పరిగణలోకి తీసుకున్నామనే ఒక కుటుంబంలో ఇంటి యజమానికి 2 లక్షలు అనేది ఉంటే మరి అతని కుమారులకు సంబంధించినటువంటి మరి ఆ రుణమాఫీని ఎవరు ఎట్లా జమ చేయాలి, ఎట్లా పూర్తి చేస్తే దాని యొక్క వడ్డీ ఎట్లా క్లియర్ చేస్తే వస్తుంది. మరొకవేళ ఆ కుమారులకు 1.5 లక్షలు మొత్తం కలిపి ఒక కుమారుకి ఒక 1.5 లక్ష, ఇంకో కుమారుకు 1 లక్ష ఇట్లా ఏది ఉంటే మొత్తం 3-4 లక్షల వరకు ఉండేది ఉంటే మరి అందులో ఏ కుమారుడు వడ్డీ కట్టాలి, ఇంకా ఏ కుమారుడు వడ్డీ కట్టకుండా ఉండాలి, లేకపోతే ఆ యజమానికే వర్తిస్తా అనేటువంటి షరతులు అనేటివి కానీ ఒక ఏమంటారు ఒక ప్రక్రియ అనేది లేకపోవడం వల్ల ఇప్పుడు రైతులలో చాలా ఆందోళన కొనసాగుతూ ఉండదు. ఇక మరొక వైపు ఒక రుణమాఫీపై ఒక స్పష్టత లేకపోవడం వలన మరి ఎంత మొత్తం చెల్లించాలో తెలియక చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు రైతులు. ఇక రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడం కొరకైతే కుటుంబంలో ఒక్కరికైనా రుణమాఫీ వర్తించాలి కదా. అంటే ఇప్పుడు ఒక కుటుంబంలో ఇద్దరు కుమారులు ఉంటే తండ్రితో పాటు ముగ్గురికి కలిసి వాళ్ళు ఒక రేషన్ కార్డు మీద కనీసం ఆ 2 లక్షలైనా చేయాలి కదా అని చెప్పేసి ఇక్కడ ప్రశ్నలు మరి రైతుల నుంచి వస్తా ఉన్నాయి. ఇక రేషన్ కార్డు కుటుంబ నిర్ధారణ కొరకు అన్నప్పుడు మేనిఫెస్టోలో ఏ కుటుంబానికి మరి 2 లక్షలు రుణమాఫీ చేస్తామని విధి విధానాలు ఖరారు చేయలేదు అనేటువంటి కొన్ని ప్రశ్నలు మనకు వాళ్ళ మెసేజ్లు పెడతా ఉన్నారు రైతులు, వాళ్ళకి సంబంధించిన రుణమాఫీ కాని వాళ్ళు. ఇక గత ప్రభుత్వం మేనిఫెస్టోలో కుటుంబానికి 1 లక్ష రుణమాఫీ చేస్తామని మేనిఫెస్టోలో క్లియర్ గా చేసింది. మీకు ఎంతైనా లోన్ ఉండని నాకు సంబంధం లేదు, కానీ 1 లక్ష రూపాయల వరకు లోను మాఫీ చేస్తానని చెప్పేసి గత ప్రభుత్వం చేసింది. అది చేసిన అనంతరమే మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు ప్రతి రైతుకు 2 లక్షలు రుణమాఫీ చేస్తామని మరి డిసెంబర్ 9, 2023 నాటికి మరి వెంటనే బ్యాంక్ ఖాతాలో మా ప్రభుత్వం అధికారం రాగానే మీ రుణాలు పడతాయి, తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా మరి చేస్తామని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత అధికారంలో వచ్చాక ఇక మాట మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం రుణమాఫీ కొరకు 34,000 కోట్లు విడుదల చేస్తే మరి దాదాపుగా ఇప్పటి వరకు 19,000 కోట్లే ఖర్చు చేసినట్టుగా అంటే ఉంది. దాదాపు 20,000 కోట్లు అనుకోండి. ఇంకా కూడా దాదాపుగా ఇంకా 14,000 కోట్లు మిగిలి ఉంది. సో ఆ రైతులు ఇప్పుడు ఆందోళన చెందుతా ఉన్నారు. మిగతా కొంతమందికి రైతులకు రుణమాఫీ వచ్చి మిగతా వాళ్లకు రాక చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు. అదే కాక ఈరోజు బ్యాంకులలో కూడా ఈ రుణమాఫీ కారణంగా అంటే ఎక్కువ మోతాదులో రుణమాఫీ కావడం వలన బ్యాంకులో కూడా డబ్బు నిలువలేక రైతులు బ్యాంకు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. మరొక వైపు కూడా సిగ్నల్స్ ప్రాబ్లం వలన ఈ ఏదైతే రుణమాఫీ రెన్యువల్ చేస్తేనే వాళ్ళు డబ్బులు ఇస్తామనడం తోటి ఇంకా రైతులు కనీసం ఈ సీజన్ కి కూడా మరి ఆ రుణమాఫీ వాళ్ళకు ఈ ఇప్పుడు పత్తి పంటకు కావచ్చు, వరికి కావచ్చు, ఇంకా అనేక రకాల సాగుకు కూడా ఆ డబ్బులు మరి వాళ్ళ చేతికి రానటువంటి పరిస్థితి చాలా చూస్తా ఉన్నారు. మరి దీనిపైన నిన్నటికి మొన్న కూడా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అటు మరి కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు స్పష్టత చేస్తా ఉన్నది. ఎస్, మేము ఇప్పటి వరకు 1,50,000 వరకు స్పష్టంగా రుణమాఫీ చేశాము, 2 లక్షల రుణమాఫీకి కొంచెం సాంకేతికంగా ఉంది అండ్ దానికి సంబంధించినటువంటి అధికారులు ఇళ్లలోకి వచ్చి సర్వేలు చేసి 2 లక్షల రూపాయల రుణమాఫీ వాళ్ళకి చేస్తామని చెప్తా ఉంది. ఎట్లా నిర్ధారణ చేస్తారు అని చెప్పేసి రైతుల్లో ఒక ఆందోళనమైన కార్యక్రమం ఉన్నది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం వాళ్ళకు సంబంధించినటువంటి శాఖలను దగ్గర తీసుకొని దాన్ని ఎట్లా చేస్తే బాగుంటది అనేది ఒకటి నిర్ణయం తీసుకొని త్వరితగతిన మన యొక్క సమస్యని పరిష్కారం చేస్తే రైతులకు మరి కొంచెం ఉపయోగకరంగా ఉంటది అన్నటువంటి చాలా గ్రామాలలో అటు మండలాలలో రైతులు మరి బ్యాంకుల దగ్గరికి వెళ్తే గుంపులు గుంపులుగా అక్కడ ఉండి మరి రోజు కనీసం 2-3 రోజుల కోసం బ్యాంకు పోతే నిల్వ లేక ఆ డబ్బులు రాక ఇబ్బంది పడేటువంటి సందర్భం కనబడతా ఉన్నది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వెంటనే రైతులకు సంబంధించినటువంటి ఏదైతే ఇప్పుడు రుణాలకు సంబంధించిన కావచ్చు, ఇంకా మిగతా నగదు కూడా వాళ్ళకు అందుబాటులోకి తెస్తే, ఇప్పుడు కొంతమంది ఏంటిది 1 లక్ష వరకే వాళ్ళకు తీసుకోవాలి, 30,000 ఇస్తాం, 40,000 ఇస్తాం అనేటువంటి ఒక తీసుకుంటున్నారు. కాబట్టి అట్లా కాకుండా రైతుకు ఎంత కావాలో కొంచెం వాళ్ళకు కొన్ని కొన్ని గ్రామీణ ప్రాంతాలలో, మండలాలలో ఏటీఎంస్ కూడా లేవు. ఏటీఎంస్ కూడా లేక మరి దక్కన్ గ్రామీణ బ్యాంకులలో సర్వర్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, మరి ఒక అన్ని గ్రామాల ప్రజలు ఒకే మండలం వద్దకు, ఒకే బ్యాంక్ వద్దకు వెళ్ళేసరికి ఏమవుతుంది అంటే మనీ సరిపోవడం లేదు. యాక్చువల్గా సిబ్బంది కూడా మరి అంత రద్దీగా ఉంటుంది అక్కడ. ఆ సిబ్బంది కూడా చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి కొంచెం సమన్వయం పాటించండి ప్రజలారా. దీనికి సంబంధించిన ప్రభుత్వం కూడా మరి పూర్తిగా సర్వేలు నిర్వహించి త్వరితగతిన అంటే ఇప్పుడు ఎట్లుంటది అంటే కొంతమందికి వచ్చిన తర్వాత ఇంకో కొంతమందికి రాకపోతే రైతులు గిల్టీగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వారి యొక్క ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి హామీలని ఖచ్చితంగా నెరవేర్చే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా ప్రజల తరపున మరి డిమాండ్ చేయడం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.